శ్రీ మహావిష్ణువు శ్లోకము భావము అర్థము తెలుసుకుందాము. ఆ శ్లోకం ఏంటంటే, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం లక్ష్మీకాంతం కమలనయనం యోగి బిర్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సార్ధకధవలాక. ఇప్పుడు ఏ పదానికి ఆ పదము విడగొట్టుకుని డివైడ్ చేసుకుందాము. శాంత ఆకారం, భుజగ శయనం, పద్మ నాభం, సుర ఈశం, తర్వాత విశ్వ ఆధారం, గగన సదృశం, మేఘ వర్ణ శుభ అంగం. తర్వాత లక్ష్మీ కాంతం కమల నయనం యోగిభిర్ధ్యాన గమ్యం. తర్వాత వందే విష్ణు భవ భయహరం సర్వలోక ఏకనాథం. అర్థం: నిర్మలమైన స్వరూపం కలవాడు, సర్పం నాభిపై కమలం ఉన్నవాడు, దేవతలకి అధిపతి అయినవాడు, విశ్వాన్ని నిలబెట్టేవాడు, ఆకాశమంత హద్దులు లేనివాడు, అనంతుడు అయిన శ్రీ విష్ణువుకు నమస్కారములు. ఎవరి వర్ణం మేఘం వంటిది మరియు అందమైన మరియు మంగళకరమైన దేహం కలవాడు, ఎవరు దేవి లక్ష్మీ భర్త, ఎవరి కళ్ళు కమలంలా ఉన్నాయి మరియు ధ్యానం ద్వారా యోగులకు ఎవరు లభిస్తారు, భయాన్ని పోగొట్టే ఆ విష్ణువుకు నమస్కారము. ప్రాపంచిక ఉనికి మరియు అన్ని లోకాలకి ప్రభువు ఎవరు? మంత్రం యొక్క అర్థం: శాంత శాంతి ఉన్నవాడు, కారం ప్రవర్తన మరియు స్వరూపము, శయనం నిద్రించేవాడు మరియు విశ్రాంతి తీసుకునేవాడు, భుజగ సర్పములపై, పద్మం కమలం ఆకారంలో ఉన్నవాడు, నాభం నాభి, సురేశం సమస్త దేవతల, ధరం పట్టుకున్నవాడు, విశ్వ అతని చేతిలో విశ్వం, సదృశ్యం ఎవరి దృష్టి మించినది, గగన అన్ని ఆకాశాలను దాటి, వరం ఎవరి రంగు మరియు స్వరూపము ఉంటుందో.
మేఘ మేఘాల వలె మారవచ్చు. శుభ్ మంచితనంతో నిండినవాడు. అంగం అతని శరీరంలోని ప్రతి భాగంలో. కాంతం భర్త అయినవాడు. లక్ష్మి సంపద యొక్క దేవత. కమల తామర పువ్వు వంటిది. అగమ్యం యోగులు చేరుకోవాలని ఆరాటపడేవారు. ధ్యానం ధ్యానం ద్వారా. వందే నేను స్తుతిస్తాను. హరం తొలగించేవాడు. ఇదండి ఆ శ్లోకానికి అర్థము.